యెహెజ్కేలు 18వ అధ్యాయము 5 నుండి 9 వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ఆరాధనకి వెళ్దాం. గత వారంలో పై 4 వచనాలు ధ్యానించుకున్నాం. తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లలు పళ్ళు పులవని, పిల్లలు తింటే తండ్రులు పళ్ళు పులవని, అంటే ఎవరు చేసిన పాపాన్ని బట్టి వారే శిక్ష పొందుతారనే విషయాన్ని మనం గత వారంలో ధ్యానించుకున్నాం, గత ఆదివారం. సో ఈ సాయంకాలం కొరకు, ఆరాధన కొరకు 5 నుండి ఒకడు నీతిపరుడై నీతి న్యాయములను అనుసరించు వాడయ్యుండి పర్వతముల మీద భోజనము చేయకయు, ఇశ్రాయేలు పెట్టుకున్న విగ్రహముల తట్టు చూడకయు, తన పొరుగువాని భార్యను చెరపకయు, ఎవనినైనను బాధ పెట్టకయు, రుణస్థునికి అతని తాకట్టు చెల్లించి బలాత్కారము చేత ఎవనికైనాను నష్టము కలుగు చేయకుండా వాడై ఆకలి గలవానికి ఆహారం ఇచ్చి దిగంబరికి బట్టలిచ్చి వడ్డీకి అప్పియకయు లాభము చేపట్టకయు అన్యాయము చేయకయు నిష్పక్షపాతముగా న్యాయము తీర్చి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించిన ఎడల చుండిన ఎడల వాడే నిర్దోషి యగును, నిజముగా వాడు బ్రతుకును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఇవన్నీ చూసి చదువుకున్న విషయాలన్నీ దీంట్లో రాస్తున్నాయి. వాటన్నిటిని చదువుకుని ఆ ప్రకారము చేయాలి. ఒకడు నీతిపరుడై నీతి న్యాయములను అనుసరించేవాడైంది. మనం క్రీస్తుని ఎరకముందు మనం ధర్మశాస్త్ర సంబంధులం కాదు, మనం అన్యజనులము. అన్యజనులు ఆదామును బట్టి పాపులు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం.
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును,
పాపము ద్వారా మరణమును
పాపము ద్వారా మరణమును లోకంలో ఎలా ప్రవేశించునో అలాగనే
లోకంలో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
మరణం అందరికీ సంప్రాప్తం కదా. ఒక మనుషుని ద్వారా లోకంలోనికి పాపము, పాపం ద్వారా ఏమొచ్చింది? ఒక మనుషుడు ఎవరు? ఆదాము. ఇద్దరిని కలిసి ఒక మనిషి చేశాడు దేవుడు. ఒకటి 2 in 1 అనమాట. ఆదామును చేసి ఆదాములో నుండి హవ్వను చేశాడు. ఈ దినాల్లో ఆదాము క్రీస్తుకి గుర్తుగా ఉన్నాడు, హవ్వ సంఘానికి గుర్తుగా ఉంది.
ఆదాము మొదట పాపం చేయలేదు, కానీ స్త్రీ హవ్వే పాపం చేసింది. ఆ పాపంలో తాను పాలు భాగస్థుడయ్యాడు. తాను కూడా తన పాపం కూడా క్రీస్తులో పరిహారం, అంటే ఆ జంతువును వధించి పరిహారం చేశాడు. నేటి దినాల్లో మనం కూడా ఆదామునందు పాపులముగా మన పాపాన్ని క్రీస్తు సెలువలో తానే పరిహరించాడు. సెలువ వేయబడి రక్తం కార్చి చనిపోయి తిరిగి లేచి పాపాన్ని పరిహారం చేశాడు. రోమా 4:25లో ఏముందంటే, ఆయన అంటే క్రీస్తు మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడెను, మనలను నీతిమంతులుగా తీర్చుటకు. ఇప్పుడు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాం. ఏ విశ్వాసము? క్రీస్తు నా అపరాధముల నిమిత్తము శిలువ మీద అప్పగింపబడ్డాడు, గాయపరచబడ్డాడు, నన్ను స్వస్థపరచడానికి ఆయన గాయపరచబడ్డాడు, నన్ను పవిత్రపరచడానికి ఆయన పవిత్ర రక్తాన్ని కార్చాడు. ఎవరండి? యేసు ప్రభు. అట్లా మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి తిరిగి లేచాడు. కాబట్టి శిక్షించేది యేసు ప్రభువే, రక్షించేది కూడా యేసు ప్రభువే. పాపుల్ని శిక్షిస్తాడు, నీతిమంతులు రక్షిస్తాడు. నీతిమంతులు ఎవరున్నారు? ఆదాములో పుట్టిన వారెవరు కూడా నీతిమంతులు కారు. అందరూ మొదటగా పాపులు. పాపి ఇప్పుడు నీతిమంతుడిగా తీర్చబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచాలి. క్రీస్తును రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించాలి. అందుకనే యోహాను సువార్త 3:16లో తీయనవసరం లేదు, అందరికీ తెలిసిందే కదా. దేవుడు లోకమును ఇక్కడ వచ్చేటప్పటికి నేను యెరూషలేమును ప్రేమించానని చెప్పట్లే, యూదులను ప్రేమించానని చెప్పట్లే. ఎవరిని ప్రేమించాడు? లోకమును ఎంతో ప్రేమించను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అయితే మనం దేంట్లో ఉన్నాం? లోకంలో ఉన్నాం. లోకంలో ఉన్నదా? లోకం అంటే అర్థం ఏంటి? లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుటము. చూడండి, యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి,
లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరమును నిలుచును.
కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును, నిరంతరమును నిలుచు.
చూసారా? దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును. లోకమును దాని లోకంలో ఏముంది? ఆశ ఉంది కదా. ఎన్ని రకాల ఆశ ఉంది?
శరీరాశ, నేత్రాశ, ఇవి లేవా? ఇవి రియల్ కదా. బైబిల్లో ఉన్నట్టే మానవ జీవితాలు ఉన్నాయి కదండి. నీతిమంతులుగా తీర్చబడాలంటే బైబిల్లో ఉన్నట్టే జరుగుతుంది. కనుక ఇది అందుకనే దేవుడిచ్చిన నిబంధన వాక్యాలు ఇవి. కనుక దీని ద్వారానే దేవుణ్ణి ఎరుగుతాం, దీని ద్వారానే మనం పాపులు ఎట్లా అయ్యాం, పాపులు పరిశుద్ధులు కావాలి, నీతిమంతులు అవ్వాలంటే ఎట్లాగా, ఈ విధానాలన్నీ కూడా ఇక్కడ రాస్తున్నాయి అన్నమాట. కాబట్టి లోకము దాని ఆశ ఏమవుతుంది? అయితే దేవుని చిత్తమును చేయవాడు నిరంతరము నిలిచి. దేవుని చిత్తం ఏంటి? ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకుని ఇతరులు కూడా ప్రేమించాలి. అంటే అర్థం ఏంటి అంటే దేవుని ప్రేమించాలి, రెండోది ఇంకెవరిని ప్రేమించాలి? మనుషుల్ని. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనటం. ఓకే, దేవుని ఆజ్ఞలు గైకొనాలంటే మన సొంత ఇష్టాలన్నింటినీ ఏం చేయాలి? పక్కన పెట్టాలి. ఒక పనివాడు ఉన్నాడంటే ఎవరు చెప్పినట్టు చేయాలి? యజమానుడు చెప్పినట్టు చేయాలి. తన ఇష్టానుసారంగా చేస్తే యజమానుడు ఒప్పుకోడు, ఒప్పుకోకపోతే జీతముడు ఉద్యోగంలో నుండి తీసేస్తాడు. అయితే ఇప్పుడు మొదటి నుంచి కూడా దేవుడు చెప్పినట్టుగా ఆదాము చేయలేదు, కానీ సాతాను చెప్పినట్టుగా చేశారు. వద్దన్నది చేశారు, చేయమన్నది చేయలేదు. అయితే తిరిగి ఏం చేస్తున్నాడంటే ఆదాము పాపమైన మనల్ని సైతము తిరిగి తన చిత్తాన్ని చేయటానికి ఈ లోకంలో ఉన్న తాత్కాలికమైన పాపభోగాలు ఆశల నుంచి విడిపించడానికి, నిరంతరము క్రీస్తులో నిలిచి ఉండటానికి, పరలోకంలో నిరంతరము ఉండటానికి, నిత్య జీవం కలిగి ఉండటానికి క్రీస్తు యేసును లోకానికి పంపించాడు. ఈ లోకం గతించిపోతుంది, క్రీస్తు శాశ్వతంగా ఉంటాడు. నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. క్రీస్తు నిరంతరం ఉంటాడు, లోకం ఏమవుతుందండి? గతించు. క్రీస్తు రాజ్యం నిరంతరం ఉంటుంది, లోకరాజ్యాలు నాశనం. కాబట్టి ఇటువంటి నిత్యమైన శాశ్వతమైన రాజ్యంలోనికి క్రీస్తు యేసు ద్వారా మనల్ని పిలిచాడు. క్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు అన్నమాట. కాబట్టి అందుకనే ఇశ్రాయేల్కి దేవుడు తన పేరుని తెలియచేయడానికి మోషే అడిగాడు, నీ ప్రజలైన ఇశ్రాయేలు మన దేవుని పేరేంటని అడిగితే ఏం చెప్పాలి అని అడిగినప్పుడు ఉన్నవాడును ఉన్నవాడును అంటే నేనున్నాను. దేవుడు, ఆ దేవుడు మోషేతో మాట్లాడిన దేవుడు ఉన్నాడు. తర్వాత అనువాడును, దేవుణ్ణి అనువాడును, ఉన్నాడు అంటే మిగిలిన వారు లేరు. లేని వాళ్ళు నమ్ముకుంటే నాశనం. ఓకే, ఉన్నవాళ్ళని నమ్ముకుంటే రక్షణ. అదే సత్యం అన్నమాట. మన యేసు ప్రభు ఉన్నాడా లేడా? ఎప్పుడున్నాడు? మొన్నున్నాడు, ఈరోజు ఉన్నాడు. ఓకే, నిరంతరం. అందుకని ఇప్పుడు మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని రక్షించడం మాత్రమే కాకుండా మన కొరకు దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై నిరంతరము ప్రధాన యాజకుడిగా ఏం చేస్తున్నాడు? ఎందుకు చేస్తున్నాడు? నిరంతరం ఉండేవాడు. ఓకే, అలా కాబట్టి అందుకని మనం ఏర్పరచుకున్నాడు మనల్ని. సో క్రీస్తులో ఉన్నవారు శాశ్వతంగా ఉంటారు. క్రీస్తు ఉన్నంతకాలం ఉంటాడు. క్రీస్తుకి ఎప్పుడన్నా ఇంక మరణం ఉంటుందా? చనిపోయి తిరిగి లేచిన వానికి ఇంక మరణము లేదు. శరీరంలో వచ్చాడు, ఆత్మలో చనిపోలేదు. శరీరంలో చనిపోయాడు, ఆత్మలో బ్రతికే ఉన్నాడు. బ్రతికినప్పుడు బ్రతికే ఉన్నాడు. తర్వాత కూడా ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా ఎక్కడుంటావు? శరీరం చచ్చిపోయింది, యేసుప్రభు ఆత్మ చచ్చిపోలేదు. మన శరీరం కూడా చచ్చిపోతుంది, మన ఆత్మ చచ్చిపోదు. ఎందుకు? క్రీస్తు మన ఆత్మను ఏం చేశాడు? బ్రతికించాడు. మీరు పాపముల చేత అపరాధముల చేత సచిన వారండగా ఆయన క్రీస్తు కూడా మిమ్మల్ని అంటే శరీరాన్ని కాదు, దేన్ని? ఆ దొంగ నమ్ముకున్నాడు, ఆయన ఆత్మ కూడా వెళ్ళిపోయింది. దానికి చావు లేదు, నరకం లేదు, దేవుని నుంచి ఎడబాపు లేదు. దేవుని నుంచి వేరుగా ఉండటమే ఆత్మ మరణము. ఓకే, మరణం అంటే అర్థం ఏంటి? ఎడబాపు అని అర్థం. ఈ శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోతే శరీరం మరణం, మృతమైనది. ఆత్మ దేవుని దగ్గర నుంచి వెళ్ళిపోతే, శాశ్వతుడైన దేవుని దగ్గర నుంచి వెళ్ళిపోతే, నరకానికి వెళ్ళిపోతే ఆత్మ మరణం. అంటే అర్థం ఏంటి? ఎడబాపు, వెడలిపోవుట. దేవునితో ఉండాలి మనం. మన ఆత్మలు కూడా పరిశుద్ధాత్మతో లీనమై ఉండాలి కదా. పరలోక రాజ్యంలో కూడా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనం. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మనందలి. అక్కడికి వెళ్ళిన తర్వాత దేంట్లో ఆనందం మనకి? పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మను సంచకారం ఎప్పుడు కొద్దిగా అడ్వాన్స్ కొంచెం ఇచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత సంపూర్ణంగా పరిశుద్ధాత్మలో లీనమై ఉంటాం. ఏమాత్రం శరీరం ఎంత కూడా శరీర స్వభావం ఉండదు అన్నమాట. అసలు శరీరమే ఉండదు కాబట్టి ఈ శరీరం పాప శరీరం, దీన్ని విడిచి.
అక్కడికి వెళ్ళిపోతాం. చేయాలని మనం చదువుకున్నాం. ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు అర్థమైందా? నీతిపరుడైన వాడు నీతి న్యాయములను అనుసరించేవాడు ఉండి పర్వతముల మీద భోజనం చేయకూడదు. ఎక్కడ చేయకూడదండి? పర్వతాల మీద ఏముంటాయి? దేవతలు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు, అన్య దేవతలు ఉంటారు. ఉన్నవారా లేనివారా? ఉన్నవాడు ఉండగా లేనివారి దగ్గరికి ఎందుకు? వీళ్ళు ఇశ్రాయేలు అట్లా చేస్తున్నారు. ఇశ్రాయేలు పెట్టుకున్న విగ్రహముల తట్టు చూడొద్దు, లోకం పెట్టుకున్న విగ్రహాల తట్టు చూడొద్దు. తర్వాత తన పొరుగువాని భార్యను చెరపొద్దు, బహిష్టమైన దాన్ని చెరపొద్దు. సో ఇవన్నీ కూడా పవిత్రతను కాపాడుకోవాలి. ఓకే అండి. ఆ తర్వాత
ఎవరినైనను
పొరుగువాన్ని జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా ఏం చేయకూడదు?
బాధ.
అదే యోహాను కూడా అదే చెప్పాడు కదా, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో తీయనవసరం లేదు. సైనికులు వచ్చి మేమేం చేయాలంటే ఏం చెప్పాడు? తీసి చదవండి, లేకపోతే ఎందుకు వచ్చిన గొడవ. 3:11, మత్తయి సువార్త 3:11.
మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను.
శక్తిమంతుడు.
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిస్మం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది.
తర్వాత సైనికులు వచ్చి అడుగుతారు, కింద లేదా
లూకా సువార్త
లూకా సువార్త, లూకా సువార్త 3వ అధ్యాయంలో ఉంటుంది చూడండి. ఎన్నో వచనం?
10.
10వ వచనం చదవండి.
అందుకు జనులు, అలాగైతే మేమేమి చేయవలనని అతనిని అడుగగా, అతడు, రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇయ్యవలననియు, ఆహారం గలవాడును అలాగే చేయవలనని వారితో చెప్పెను.
చెప్పాను. దేన్ని బట్టి చెప్పాడు? ధర్మశాస్త్రాన్ని బట్టి. ఇప్పుడు మనం చదువుకున్న దాన్ని బట్టి చెప్పాడు. అలా అయితే నీతిమంతుడు అంటే వాళ్ళే అనమాట. సో అర్థమైందా? కాబట్టి అలాగా ఉండాలని తాకట్టు పెట్టింది, తాకట్టును చెల్లించి బలాత్కారం చేత ఎవరికైనా నష్టం ఏం చేయకూడదు, కలుగు చేయకుండా వాడే ఆకలి వాని గలవానికి ఏం చేయాలి? ఆహారం. యేసుక్రీస్తు ప్రభు కూడా మత్తయి సువార్త 25వ అధ్యాయం 35వ వచనం నుంచి కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? మీరు నేను చెరసాలలో ఉంటే నన్ను చూడ, ఆకలి కొని ఉంటేనే ఆహారం ఇచ్చింది, దిగంబరిన ఇంటిని వస్త్రములు ఇచ్చింది అంటాడు కదా. ఇది కొత్త నిబంధన వచ్చేటప్పటికి ఆత్మానుసారంగా ఉంటుంది. పాత నిబంధన వచ్చేసరికి భౌతికంగా శరీరానుసారంగా ఉంటుంది. అప్పుడు నిజంగా ఆహారం పెట్టాలి, నిజంగా బట్టలు. ఇప్పుడు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువే మన ఆత్మకు ఆహారం, యేసు ప్రభువే మన ఆత్మకి వస్త్రాలు అయి ఉంటున్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభువుని మనం ఏం చేయాలి? ధరించుకోవాలి. యేసు ప్రభువుని ఏం చేయాలి? మనం భుజించాలి. భుజించడం అంటే అర్థం ఏంటి? విశ్వాసం ఉంచాలి కదా. మనం చేయవలసింది విశ్వాసం. దేనిందో తాను మన కొరకు ఏమైతే చేసినాడో మన పాప పరిహారం కొరకు మనల్ని నిర్దోషులుగా తీర్చడానికి, నీతిమంతులుగా తీర్చడానికి మనకు మారు మనసు ఇచ్చి తన మనసు వంటి మనసు మనం కలిగి ఉండాలి. మారు మనసు అంటే అర్థాల్లో ఇంకొక అర్థం ఏంటి? తన మనసు అంటే ఎవరి మనసు? సాతాను మనసు ఎక్కువ ఉంటుంది. సాతాను మనసు పోవాలి, ఏ మనసు రావాలి? క్రీస్తు యేసుకున్న ఆ మనసు ఉండాలి. సో అలాగొచ్చి యేసు ప్రభువు సంపూర్ణంగా నీతిమంతుడు, సంపూర్ణంగా పరిశుద్ధుడు కదండి. ఏమాత్రం కూడా క్రియలో కానీ ఆలోచనలో కానీ ఏమాత్రం కూడా అపవిత్రత లేనివాడు ప్రభువైన యేసుక్రీస్తు మానవ శరీరధారిగా ఉన్నవాడు. కాబట్టి ఇవన్నీ కూడా చేయాలి. వీళ్ళు నిర్దోషులు. ఇంకేం చేయాలంట? నిష్పక్షపాతంగా న్యాయం తీర్చాలి. న్యాయం తీర్చేవాళ్ళే ఒకవేళ నేనున్నాను, మీ అందరికీ బాధ్యుణ్ణి, నేను ఎలా న్యాయం తీర్చాలి? నిష్పక్షపాతం. ధనవంతుడు జాయ్ ధనవంతుడని, కృప ధన బీదరాలని ఎవరికి తీర్పు తీర్చాలి? అయ్యగారు లంచం ఇచ్చాడు అనుకో, ఈయన పక్షంగా కేసు కొట్టేస్తామా? కేసు కొట్టేస్తే మనల్ని కొట్టేస్తాడు. ఎవరు? ఇంట్లో భార్య, భర్త, పిల్లలు ఎవరు అందరికీ కూడా ఏం చేయాలి? ఏ పిల్లవాడిని ఎప్పుడు చూడాలి? అందుకనే నిన్ను వల్ల నీ పొరుగువాడిని, నిన్ను వల్ల నీ భార్యను ప్రేమించు. నన్ను నేను ఎలా ప్రేమించుకుంటాను? నువ్వు భోజనం చేయకుండా పడుకో అమ్మా అని నేను 3 పూటలు తింటే అర్థమైందండి? నన్ను నేను ఎలా చూసుకుంటానో అలాగేం చేయాలి? ఇంకో మాటలో చెప్పుకోవాలంటే ఇప్పుడు తల్లులు కానీ కొంతమంది తండ్రులు కానీ వారి తర్వాత నెక్స్ట్ మేము కానీ ముందు మా పిల్లలకి పెట్టాలి, మా పిల్లల అవసరాలు తీర్చాలి అంటారు. కొత్తగా అంత ఎక్స్ట్రీమ్ అవసరం లేదు, కానీ అందరూ కూడా మంచిగా ఉండేది నేర్చుకోవాలి కదా. ఎక్స్ట్రీమ్ ఉంటే ఎక్సెంట్రిక్ అవుతుంది కదా, వెర్రితనం అవుతుంది, పిచ్చితనం అవుతుంది, సెంటర్ పోతుంది, స్టెబిలిటీ పోతుంది అన్నమాట. ఓకే, అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, యేసుక్రీస్తు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు మన పరిస్థితి ఎలా ఉండాలో చూడండి. దయచేసి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం చదవండి.
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలముతో నిండుకొనిన వారై
నీతి ఫలములు అంటే అవి ఆ క్రియలన్నీ చేసినప్పుడు ఇందాక చదువుకున్నాం కదా, ఎవరిది దోసుకోవద్దు, ఎవరిది బాధ పెట్టొద్దు, ఆకలి గల వానికి ఏం చేయాలి, కొద్దిగా పెట్టాలి, అన్యాయపు తీర్పు ఎవరికి తీర్చకూడదు, ఇవన్నీ ఉన్నాయి కదా అవి. సో నీతి ఫలాలతో నిండుకున్న వారే.
క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాము.
చూసారా, క్రీస్తు దినం యేసు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు అందరి లెక్క తేలిపోతుంది. ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు అనేది ఆయన తీర్చేస్తాడు. ఎవరు మేకలు ఎవరు గొర్రెలు అనేది అంతా కూడా వేరు చేసేస్తాడు. అందుకని జాగ్రత్తగా నిర్దోషులుగా తీర్చబడ్డాం ఎవరిలో? క్రీస్తులో. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏం చేయాలి మనం? నీతి ఫలాలు ఫలించాలి. అటు పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలే కానీ కొత్త నిబంధనలో ఉన్న ఆజ్ఞలే కానీ అన్నింటినీ తెలుసుకుని ఏం చేయాలి మనం? పాటించాలి. సో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక 12, 9, 9, 12 కలిసి ఉన్నాయి.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యంలో సఫలులగుచు
ప్రతి సత్కార్యంలో ఏం చేయాలి? దుష్కార్యంలో సఫలవుతారు చాలామంది. నీతిమంతులు కూడా, నీతిమంతులుగా తీర్చబడ్డవారు కూడా దుష్కార్యంలో దేంట్లో సత్కార్యములు అంటే దేవుడు చెప్పిన కార్యాలు చేయటంలో సఫలులవచ్చు.
దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు
దేవుని విషయమైన జ్ఞానం ఇంట్లో కూర్చుంటే ఎలాగొస్తుంది? వచ్చి కూడా వినకపోతే ఎట్లా అవుతుంది? ఇటు అటు డైవర్ట్ అయిపోతే ఎట్లా అవుతుంది? పూర్తిగా ఏం చేయాలండి? తర్వాత
అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు
ఆయనకు తగినట్టుగా నడుచుకోవాలను.
ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారమగుటకు మనలను పాత్రులంగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుచున్నాను.
ఎందుకంటే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సో దీని అది తర్వాత అలా మనం నీతిమంతులుగా తీర్చి నీతి ఫలాలు ఫలించినట్లుగా దేవుని విషయమైన జ్ఞానములో అభివృద్ధి పొందొచ్చు. అన్ని విషయాలు ఎవరిని సంతోషపెట్టాలి? నా భార్యను, నా భర్తను, నా పిల్లలను, ఇరుగు పొరుగు వాళ్ళను, మనుషులను కాదు. ఎవరిని సంతోషపెట్టాలి? దేవుని. ఎట్లా సంతోషపెడతాం చెప్పండి చూద్దాం.
నీతి ఫలము.
వెరీ గుడ్. నీతి ఫలములు ఫలించటం ద్వారా, దుష్క్రియలు చేయటం ద్వారా కాదు. తర్వాత యూదాపత్రిక 24-25 వచనాలు.
తొట్టిల్లకుండా
తొట్రిల్లకుండా మిమ్మల్ని
తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడు.
కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకును పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగును గాక. ఆమేన్.
Very good. చూసారా? తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు తన మహిమ ఎదుట ఆనందముతో నిర్దోషులుగా నిలబెట్టారు.
మిమ్మల్ని
నిర్దోషులుగా తీర్చేది మనల్ని, నిలబెట్టేది ఎవరు? ఆయనే. కాబట్టి అందుకనే ఎప్పుడు కూడా ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వెంటనే ఏం చేయాలి? ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి, దిద్దుకోవాలి. ఓకే, ధర్మశాస్త్రాన్ని పాటించే విషయంలో ఇందాక యెహెజ్కేలులో 18వ అధ్యాయంలో 5వ వచనం చదువుకున్న వాటిలో ఉన్నాయి కదా, కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. వాటిని ఒకవేళ తప్పిపోతే మనం ఏం చేయాలి? అయితే దేవుడు ప్రతిసారి క్షమిస్తాడా? క్షమించడు. 2-3 అవకాశాలు ఇస్తాడు, తర్వాత శరీరంలోనే శిక్ష పొందుతాడు. క్రీస్తులో ఉన్నవారికి ఆత్మలో శిక్ష లేదు, క్రీస్తులో ఉన్నవారికి ఆ శరీరంలోనే శిక్ష. ఎందుకు శరీరంలో శిక్ష? ఆ దుష్క్రియలను విడిచిపెట్టాలని, వాక్యాన్ని పాటించాలని, దేవునికి తగినట్టుగా పరిశుద్ధ ప్రవర్తన కలిగి నీతి ఫలాలు ఫలించాలని. లేకపోతే ఏమవుతుంది? దేవుని నామం దోషుల పాలవుతుంది, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టిన వారుగా ఉంటాం, అక్కడ సాతానికి చోటిచ్చిన వారుగా ఉంటాం. చూడు మీ ఝాన్సీ ఎట్లా చేసిందో, చూడు మీ రాజంకులు ఎట్లా చేసిందో, చూడు మీ కృప ఎట్లా చేసిందో, ఒక వారం వస్తే ఇంకో వారం రావట్లేదు, మధ్యలో రావట్లేదు, ఏం చేస్తున్నారో ఏంటో, ఇవన్నీ కూడా ఇదైపోతాయి కదా. సాతానికి అన్నిటికీ చోటు ఇచ్చినట్టు అవుతుంది. అట్లా లేకుండా ఏం చేయాలండి? చేయాలి. జవాబుదారం ఉండాలి. సంఘానికి కూడా జవాబుదారిగా ఉండాలి.
నేను వస్తే వస్తాను, పోతే పోతాను, మీ ఇష్టం అంటే జవాబుదారు ఉండాలి. లేకపోతే ఏమవుతుందండి? ఆనాడు ఏదైనా తోటలో ఆదామును పెట్టినప్పుడు ఏం చేశాడు? లెక్క ఒప్పజెప్పవలసిన వాని వల్లే ఆయనకు అధికారం ఇచ్చాడు. అధికారం ఎప్పుడు కూడా లెక్క చెప్పాలి. ఇప్పుడు మా జయకర్ కానీ వంశీ కానీ వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చిన బాధ్యతల్లో లెక్క చెప్పాలో వద్దా? ఏమైనా పొరపాటు అయితే ఇస్తారు, అది మేము ఇస్తారు, ఇస్తారా లేదా? అందుకని ఆదివారం కానీ శనివారం కాదు పరిగెడతా ఉంటాడు మా వంశీ, పాపం ఏం చేయాలి, అంతే కదా. సో అందుకనే సంఘంలో మాకు కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకు ఊరికి రమ్మంటాడు, ఎందుకు లేటుగా వస్తా ఉంటాడు, ఏమైంది మా ఇష్టం అది కాదు. నీ ఆఫీసులో లేటుగా వస్తేనే అడుగుతారు కదా. ఎక్కువ తక్కువ మాట్లాడితే జీతం కట్ చేస్తారు, ప్రమోషన్ కట్ చేస్తారు. అది మానవ జీవితం లెక్క చెప్పాలి. ఎక్కడికే ప్రభువు దగ్గరికి వెళ్ళి పరలోకాన్ని చేరుకునే వరకు లెక్కలే లెక్కలు. ప్రతిరోజు లెక్క చెప్పాలి, ప్రతి క్షణం లెక్క చెప్పాలి. అంతేనా శోభము? ఏమైనా అర్థమవుతుందా? అట్లా. సో కాబట్టి యేసు ప్రభు నమ్మదగిన వాడు. మనం బలహీనలు అయినప్పటికీ కూడా మనల్ని నిర్దోషులుగా దేవుని ఎదుట ఆనందంతో నిలబెడతాడు. అందుకనే ఆయనకు మహిమ. నిన్ను నిర్దోషులుగా తీర్చాడు. అనుదినము కూడా నిర్దోషులుగా ఉండాలని సిద్ధపరుస్తున్నాడు. ఒకవేళ ప్రయత్నం చేసే క్రమంలో ఎక్కడైనా తప్పిపోయినప్పుడు దాన్ని తెలుసుకుని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఏం చేస్తున్నాడు? క్షమిస్తున్నాడు, తిరిగి పవిత్రపరుస్తున్నాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో ముందుకి కొనసాగాలి. అందుకనే ప్రభు రాకడ వరకు, ప్రభు దినం వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఆరాధనలోకి వెళ్దాం.